అపూర్వ రాత్రిపూట చీకట్లో కూర్చొని ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇప్పటి వరకు నేను భయపెట్టిన వాళ్ళే కానీ నన్ను భయపెట్టిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి అసలు ఎవరి భూమి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ రాత్రిపూట ఎక్కడ అపూర్వ చూస్తే తిడుతుందేమోనని గోడ దుక్కి ఇంట్లోకి వస్తాడు. ఇక చీకట్లో కూర్చొని ఉన్న అపూర్వని చూసి మీరా అనుకుంటాడు, అమ్మా నా కోసం ఇంకా పడుకోకుండా ఎదురు చూస్తున్నావా అమ్మా, అత్త ఎక్కడ చూసేస్తుందేమోనని అలా గోడ దూకి వస్తున్నాను. అయినా అత్తయ్యకి త్వరగా పడుకోమని నువ్వైనా చెప్పొచ్చు కదా, లేదంటే ఒక నాలుగు నిద్ర మాత్రలు ఇవ్వు, తనే పడుకుంటుంది అని అలా చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మీరా వదిన ఇంకా పడుకోలేదా అని చెప్పి అక్కడికి వస్తుంది. మీరాని చూడగానే అమ్మ ఇటువైపు నుండి వస్తుందంటే మరి అక్కడ కూర్చుంది ఎవరు అని చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. అపూర్వ ముందు చెర్రీని తిట్టబోతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ ద్వారా భూమి విషయాలు తెలుసుకోవాలనుకొని, నీ కొడుకు అలసిపోయి వచ్చాడు మీరా, ముందు వాడికి అన్నం పెట్టు అని అంటూ ఉంటుంది.
బాగా
అత్తయ్య మీరు ఇంకా పడుకోలేదా అని చెప్పి ఇక అలా చెర్రీ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఈరోజు ఎలాగైనా సరే చెర్రీ గారి ద్వారా భూమి విషయాలు తెలుసుకోవాలి, వీడు వద్దన్న ఆ ఇంటి చుట్టే తిరుగుతాడు కదా అని చెప్పి అపూర్వ నేను వడ్డిస్తానని చెప్పి చెర్రీకి వడ్డిస్తూ ఉంటే, ఒరే చెర్రీ నువ్వు ఎంత అదృష్టవంతుడివో, వదిన నీకు వడ్డిస్తుంది అని మీరా అంటూ ఉంటుంది. ఇక అలా చెర్రీకి వడ్డిస్తూ ఉండగా ఎవరు అమ్మాయి అని అపూర్వ అడుగుతుంది. చెర్రీకి పొలమారి దగ్గొస్తూ ఉంటుంది. ఎవరి గురించి అత్తయ్య మీరు అడిగేది అని అపూర్వని చెర్రీ అడుగుతాడు. భూమి గురించి అసలు ఎవరు అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే, ఏమో తెలియదు అత్తయ్య, ఆ అమ్మాయి పూర్ణకు డ్యాన్స్ నేర్పిస్తుంది అని చెర్రీ అంటాడు. అసలు ఆ అమ్మాయిని తీసుకొచ్చింది ఎవరు అని అపూర్వ అనగానే నేనే అని చెప్పబోయి అన్నయ్య తీసుకొచ్చాడని చెర్రీ అంటాడు. ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఎవరు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ తను ఒక అనాథ అని చెప్పబోయి, ఏమో అత్తయ్య తన వాళ్ళు ఎవరో తనకు తెలియదు, అంటే నాకు తెలీదు, తనకు తెలిసి ఉండొచ్చేమో అని చెప్పి అంటూ ఉంటాడు. నిజంగా నీకు తెలీదా అని అంటూ ఉంటే, తెలిస్తే నీకు చెప్తాను కదా అత్తయ్య అని చెర్రీ అంటాడు. అసలు ఆ రోజు నీతో గొడవ పడిన దగ్గర నుండి నేను ఆ ఇంటి వైపు వెళ్ళడమే మానేశానని చెర్రీ అంటాడు. చూసావా వదిన, నీతో గొడవ పడ్డారని చెప్పి చెర్రీగాడు ఆ ఇంటికి వెళ్ళడమే మానేశాడంట, నా కొడుకు బంగారం అని మీరా అంటూ ఉంటుంది. ఇక అపూర్వ ఎలాగైనా సరే భూమి గురించి తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ ఇంట్లో పూర్ణ అన్నం తినకపోవడంతో గగన్ తల్లి శారద పూర్ణకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా శారద తినిపిస్తూ ఉంటే భూమి అలా వాళ్ళిద్దరినీ కూడా చూసి సంతోషపడుతుంది. ఆంటీ మా అమ్మ కూడా ఉంటే ఇలాగే నాకు గోరు ముద్దలు తినిపిస్తుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ అమ్మ నీకు ఎదురుపడిన రోజున తన గోరు ముద్దలు తిందులే, కానీ ఈరోజు ఈ అమ్మ గోరు ముద్దలు తిను అంటూ శారద అలా భూమికి తినిపిస్తుంది. ఇక దాంతో భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతుంది. ఆంటీ ఈరోజు మీలో నాకు మా అమ్మ కనిపిస్తుంది, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు, కానీ ఈరోజు ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది అని చెప్పి ఎలాగైనా సరే ఈరోజు ఆయనకి ఫోన్ చేయాలి అనుకుని, ఆంటీ మీ ఫోన్ ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఛార్జింగ్ పెట్టానమ్మని శారద అనగానే, సరే ఆంటీ ల్యాండ్లైన్ నుండి చేసుకుంటాను అని చెప్పి భూమి హాల్లోకి వస్తుంది. గగన్ అక్కడే కూర్చొని ఉంటాడు.
భూమి ల్యాండ్ ఫోన్ వైపు చూస్తూ ఉంటే భూమి తొడలు చూస్తుందేమో అనుకొని అప్పుడు గగన్ ఏంటి అలా చూస్తున్నావని భూమిని అడుగుతాడు. నా ఇష్టం, చూస్తాను, నీకెందుకు అని భూమి అంటుంది. చిచి, ఈ మధ్య ఇంట్లో కూడా అబ్బాయిలకు రక్షణ లేకుండా పోతుందనుకొని లోపలికి వెళ్ళి ప్యాంట్ వేసుకుని వచ్చి సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కావాల్సినంతసేపు చూసుకో అని గగన్ అంటాడు. ఛీ, నేను అసలు ఏం చూస్తున్నానో తెలుసా అని భూమి అంటూ ఉంటే నీ క్యారెక్టర్ గురించి నాకు మొత్తం తెలుసులే అని గగన్ అంటూ ఉంటాడు. ఈ తలతిక్కతో పెట్టుకోవడం కన్నా బయటకు వెళ్ళి ఫోన్ చేసుకోవడం బెటర్ అనుకుని భూమి బయటకు వెళ్ళి ఒక అతని దగ్గర ఫోన్ తీసుకుని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. కృష్ణప్రసాద్ ఫోన్ని అపూర్వ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు లిఫ్ట్ చేసింది కృష్ణప్రసాద్ అనుకుని, ఏమండి గత నెల తొమ్మిదో తారీఖున మీరు హైదరాబాద్ నుండి రాజమండ్రి వచ్చారు కదా, అప్పుడు నేను అక్కడే ఉన్నాను, నేను మిమ్మల్ని చూశాను, నా జీవితానికి సంబంధించిన విషయం మీ ద్వారా తెలుసుకోవాలి, ఒకసారి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని చెప్పి భూమి అనగానే అప్పుడు అపూర్వ భూమి ఎందుకు కృష్ణప్రసాద్ని కలవాలనుకుంటుంది, అసలు తన జీవితానికి సంబంధించిన విషయం ఏం తెలుసుకోవాలనుకుంటుందని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ అటువైపుగా వస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ ఫోన్ పెట్టేసి ఇదిగో నీకెవరో ఫోన్ చేస్తున్నారు అంటూ కృష్ణప్రసాద్కి ఫోన్ ఇస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ పక్కకు వెళ్ళగానే భూమి మరొకసారి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే, నేను గత నెల తొమ్మిదవ తారీఖున రాజమండ్రి వచ్చానండి, మిమ్మల్ని అక్కడ చూశాను, మీతో మాట్లాడాలనుకుంటున్నానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా పక్కకు వెళ్ళిన అపూర్వ కృష్ణప్రసాద్ భూమితో ఏం మాట్లాడుతున్నాడా అని చెప్పి వింటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా భూమి కృష్ణప్రసాద్ని కలిసి తన జీవితానికి సంబంధించిన విషయం తెలుసుకోవాలనుకుంటుందని అపూర్వకు తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.